Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే SMS కోళ్ల గాబులు తరపున కోళ్లకు సంబంధించిన ప్రతి ఒక్క మెటీరియల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. కోళ్లకు సంబంధించిన మెటీరియల్, కోళ్ల తాళ్ళు కానివ్వండి, జగ్గులు కానివ్వండి, కోళ్ల గాబులు అయితే డోర్ డెలివరీ అంటే ఇంటి దగ్గరకు వచ్చి మీ ఫామ్ దగ్గరకు వచ్చి చేస్తారు ఫ్రెండ్స్. అలాగే తాళ్ళు, జగ్గులు, బుట్టలు, ప్రతి ఒక్క మెటీరియల్, ఫీడర్సు అన్నీ బ్రదర్ యొక్క ఫామ్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. గతంలో కూడా మనం బ్రదర్ ఫామ్కి సంబంధించిన వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా డెలివరీ చేసే సదుపాయం ఉంటుంది. ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా ఖచ్చితంగా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే చేస్తారండి. తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్ కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటుంది. జగ్గులు కానివ్వండి, తాళ్ళు కానివ్వండి, అన్నీ కూడా మంచి మెటీరియల్తో తయారు చేయబడినవి. గతంలో కూడా మనం బ్రదర్ దగ్గర తీసుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ బ్రదర్ దగ్గర మనం అయితే తాళ్ళు, బుట్టలు బుక్ చేయడం జరిగింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. గాబులు అయితే ప్రత్యేకంగా మీ ఫామ్ దగ్గరకు వచ్చి చేస్తారు. ఇంకా ఏదైనా చిన్న చిన్న సామాన్లు కావాలి అనుకుంటే తాళ్ళు కానివ్వండి, జగ్గులు కానివ్వండి, ఫీడర్స్ కానివ్వండి, బుట్టలు కానివ్వండి, ఏవైనా సరే మీకు కార్గో ట్రాన్స్పోర్టేషన్ ద్వారా మీ ఏరియాలో ఉన్న దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే, ఏదైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి ఏ నెంబర్కైనా సరే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you friends. జై శ్రీరామ్.